OBC మోర్చా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జనగణనతో కులగణన అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి భారతీయ జనతాపార్టీ జాతీయ OBC మోర్చా జాతీయ అధ్యక్షులు శ్రీ డాక్టర్ కె లక్ష్మణరావు గారు, రాజ్యసభ సభ్యుల వారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారికి, మాజీ ఎమ్మెల్సీ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి బీజేపీ పెద్దలకు, ఆయా కుల సంఘాల బీసీ సంఘాల నేతలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి బీసీ కుల గణనలో ప్రధానమైనటువంటి తూర్పు కాపులు, అత్యధిక జనాభాగా ఉన్నటువంటి తూర్పు కాపులు అన్ని రంగాల్లో అణచవేతకు, వివక్షకు గురవుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఏదైతే కడుపు కూటు కోసం కొన్ని దశాబ్దాల కిందట ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నేడు ఇరవై ఆరు జిల్లాలు అయితే నాడు పదమూడు జిల్లాలు, అన్ని జిల్లాల్లో కూడా విస్తరింపజేసినటువంటి ఏదైతే తూర్పు కాపులకు రెండు వేల పదిహేడు నుండి ఓబీసీ అంశం మీద ఓబీసీ మాతో పాటు అనేక కులాలు, ఐదు కులాలు ఉన్నాయి. ఐదు కులాలతో పాటు ఎన్సీబీసీ కమిషన్ వారి సమక్షంలో జరిగినటువంటి ఏదైతే ఆ నివేదికతో కేంద్ర ప్రభుత్వం వారు అలాగే మన జాతీయ అధ్యక్షుల వారికి కూడా విన్నవిస్తా ఉన్నాను. రానున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఈ ఐదు కులాలకు సంబంధించినటువంటి ఓబీసీ జాబితాలో, ఎందుకంటే మాకు ఉత్తరాంధ్రలో ఓబీసీ ఉంది, ఏదైతే ఈ ప్రాంతం మినహా ఉన్నటువంటి జిల్లాలో నివసిస్తున్నటువంటి ఏ తూర్పు కాపు కూడా ఓబీసీ రెండు వేల పదిహేడు నుంచి ఇవ్వట్లేదు. దీనివల్ల అనేక లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులు అనేక విద్యార్థులు పొందలేక ఉద్యోగాల్లో అన్యాయానికి గురవుతున్నటువంటి నేపథ్యాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తీసుకొని పోయినటువంటి పిదప మన జీవీఎల్ గారు కానీ రాజ్యసభ సభ్యులు అనేక మంది ఆనాడు ఎంపీ గారు, నేడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు, బీజేపీ పెద్దలందరి సమక్షంలో ప్రధానంగా లక్ష్మణ్ గారు కూడా మొన్న కూడా వచ్చారు. వారికి తెలిసి అంశం. ఈ రేపు రేపటి నెలలో జరుగుతున్నట్టు జూలై నెలలో జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లోనే మా బిల్లు ప్రవేశపెట్టేందుకు మీరు దోహదపడాలని చెప్పేసి సవినయంగా సభకు విన్నవిస్తూ, అలాగే కులగణనలో భాగంగా ఏదైతే అత్యధిక జనాభా గల గత టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో తూర్పుకాపు కార్పొరేషన్ ఏర్పాటులో భాగంగా ఇరవై ఆరు లక్షల ఎనభై ఆరు వేలు చూపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇదే తూర్పుకాపు కార్పొరేషన్ ను పదహారు లక్షల ఎనభై వేలు చూపించింది. దీనికి దానికి వ్యత్యాసం కాకుండా దీనికి సుదూర ప్రాంతంగా ఉన్నటువంటి ఏదైతే మా కులం నలభై ఆరు లక్షల జనాభా అని చెప్పేసి మా పూర్వీకుల నుంచి అనుకుంటా ఉన్నాం, దాన్ని కులగణనలో తేటతెల్లం చేయాలని చెప్పేసి సవినయంగా పేరు పేరున మీ అందరికీ కోరుతూ జై హింద్,
అంటే ముఖ్యంగా ఇది.
జై బీసీ.